ఈ మధ్యకాలంలో మధ్యకాలంలో మడమంత్రపులాగా ముఖ్యమంత్రి వన్ మంత్ లోనే రెండు నాలుకల దూరని రెండు రకాల మంత్రి మొన్ననేమో మోడీ గారు మా పెద్దన్న మోడీ గారి ఆశీర్వాదం ఉంటేనే నా రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి చేసింది ముఖ్యమంత్రి ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న వాళ్ళ ఉల్పల్లి డ్రైవర్ కానీ అల్వాలే ప్రైవర్ కానీ నూట డెబ్బై ఐదు ఎకరాల లక్షల రంగానికి మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాయి చెప్పిన ముఖ్యమంత్రి మాట్లాడుకుంటా మళ్ళీ మోడీ మాట్లాడు కౌలు ఎవరికి మాటలు మాట్లాడు గత నాయకులకు ఏం గది కట్టిందో నాకు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా గిట్టిన మాట్లాడు ఒకప్పుడు మోడీ గారు నేను ఏం కోరట్లేదు ఏ దరఖాస్తు ఇవ్వట్లేదు నీ ఆశీర్వాదం మాత్రమే కోరుతానని చెప్పేటువంటి కేసీఆర్ ఆ తదుపరి ఏం మాట్లాడిందో చెప్పింది ఇవన్నీ మళ్ళీ చెప్పద్దు బీహార్లో ఉన్నది ఆనాటి ముఖ్యమంత్రిని ఏం మాట్లాడాలని ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం మాట్లాడారు మళ్ళీ ఇవాళ ఏం పట్టి ఏమొచ్చి నేను అవన్నీ కానీ నోరు దగ్గర పెట్టుకో ఇల్లు దగ్గర పెట్టుకోవాలి ఇలా అధికారం ఉందని చెప్పి ఎదుర్కొందని మాట్లాడే ప్రజలు సహించడానికి సిద్ధంగా రెండోది ఆ మధ్యకాలంలో కేసీఆర్ ఫోన్ టాటర్ రాజకీయ నాయకుల పార్టీల వాళ్ళ ఫోన్ టాక్ మీద బాగా మాట్లాడారు ఫోన్ టార్ మళ్ళీ ఫోన్ టార్గెట్ చేస్తున్నట్టుగా మాకు తెలుస్తుంది ఉంది ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల మీద దౌర్జన్యం చేసిన అప్రజాస్వామికంగా పరిపాలించే ప్రయత్నం చేసిన ఇలా ప్రతపాలకులు ఏ గతి పట్టిందో నీకు కూడా గదే గతి పడుతుంది ఖబర్ధార్ నువ్వు అనుకుంటున్నావు ఇల్లు కళ్ళు మూసుకొని పాల్దగవు నువ్వు భావిస్తూ ఉన్నావు మీ చర్యలని కూడా కనబడతా ఉంది ఇవాళ మొత్తం దేశంలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ని మొత్తం పొందడానికి ఇవాళ నేనే ఉన్నా నేనే మీకు అన్ని ఫండ్స్ పంపిస్తా అని చెప్పి ఇక్కడ బిల్డర్లని ఇక్కడ వ్యాపారవేత్తల్ని నువ్వు ఫోన్ చేసి ఎట్లా పైసా అడుగుతున్నది ఎట్లా బెదిరిస్తున్నది ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నది ఇప్పటికే రికార్డ్ అయిపోతుంది ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఇక్కడ ఉండే మొత్తం నేనే వీక్షిస్తున్నా అని చెప్పి అనుకుంటున్నావు మీ మీద వీక్షించే వాళ్ళు కూడా ఉంటారనే విషయం మనం మర్చిపోకు ఇవాళ తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనించమని చెప్పి కోరుతా ఉన్నా రేపు మోడీ గారు మల్కాగిరిలో సమరశంకం పూరించిన తర్వాత ఒకటే భావన తెలంగాణ యావత్ ప్రజానికి కులాలకు పార్టీలకు జెండాలకు అతీతంగా ఈ దఫా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా చేసుకోవాలి భారతీయ జనతా పార్టీ గెలిపించుకోవాలి ముగ్గురికే ఉంటే భావన మాత్రం స్పష్టంగా కనబడతా ఉంది మేము రాత్రి దాకా అనేక డిగ్రీ కాలనీలల్లో అదేవిధంగా డేటర్ కమ్యూటీ హాళ్లలో రెసిడెన్స్ జోళ్ళల్లో మీరు పోతే బ్రహ్మాండమైనటువంటి స్పందన కనబడతాయి ఏ వర్గానికి కాబట్టి యువత మహిళ వ్యాపార వర్గాలు ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులు ఏ వర్గానికి కలిగించినా కూడా బ్రహ్మాండంగా ఉన్నాము సార్ మీ తప్ప మల్కాయగిరిలో ఎవరు ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కుట్రలు చేసినా బయట నుంచి మందిని పట్టుకొచ్చినా మల్కాయగిరిలో గెలిచేది మాత్రం మోడీ గారితో పాటుగా ఈటలని కూడా ఎవరు చేయలేడు ఏం చేయలేదు ప్రజల్ని 아로 네, 진짜 만족스